నమస్తే, welcome to Ananthagiri News. Christmas పండుగ సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని మెదడిస్ట్ చర్చిలో జరిగిన క్రిస్మస్ సంబరాల్లో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఈ సందర్భంగా ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి,
సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి బ్రదర్ జాన్
సందర్భంగా మెథడిస్ట్ చర్చి లోపల ఈరోజు ప్రార్థనలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదరి సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ నుంచి ప్రతి కుటుంబం లోపల సంతోషంగా అందరూ జీవించాలని చెప్పేసి యేసుక్రీస్తును కోరుతూ, మరి ఎల్లవేళలా మీ ఎంబడి గడ్డం ప్రసాద్ కుమార్ అని నేను మీకు తోడుగా మీ కష్ట సుఖాల్లో కూడా ఉంటానని తెలియజేస్తూ, మరి అదేవిధంగా congressparty కూడా క్రైస్తవ మైనార్టీ వారి ఎంబడి ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుందని చెప్తూ, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అతిపెద్ద పదవి congressparty తరఫున నాకు దొరికినందుకు పెద్ద ఎత్తున ఈ 5 సంవత్సరాల లోపల అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారికి, మరి ఫ్లోర్ లీడర్ మా సుధాకర్ రెడ్డి గారికి, మిగతా నాయకులకందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరొక్కసారి క్రైస్తవ సోదరి సోదరుమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి డిఎస్ నా ఎలక్షన్ కంటే ముందు కూడా వాళ్ళు ప్రార్థన చేసి నన్ను గెలవాలని చెప్పేసి రోజు వాళ్ళు ప్రార్థన లోపల నా గురించి దేవునితో వేడుకున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ఇంతమంది కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులైన వికారాబాద్ ఎమ్మెల్యే అండ్ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి, ఇంకా మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రమేష్ గారికి, ఆంజనేయులు సర్పంచ్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, షరీఫ్ గారికి, ఇంకా వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకులకి, చర్చ్ ఫాదర్కి, ఇంకా ఇక్కడున్న పాస్టర్ అందరికీ, మహిళా సోదరిమణులందరికీ, నాతోటి మహిళా సోదరిమణులు, ఇంకా క్రిస్టియన్ సోదరిమణులందరికీ, ఇంకా ప్రతి ఒక్కరికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం చాలా ఘనంగా సంతోషంగా ఉంది. నేను గతంలో 2006లో ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ సెకండ్ టర్మ్ చైర్మన్ అప్పుడు 2014లో రావడం జరిగింది. మళ్ళీ 4-5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, అప్పుడు నేను రాలేను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని కలుసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. దారుల్లో కూడా అక్కడ క్రిస్మస్ వేడుకలు అక్కడ నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తుంటా, కానీ అక్కడ కూడా ఫండింగ్ కూడా ఇవ్వడం జరిగింది 30 lakhs roads కోసము. ఇంకా కూడా దాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచి కర్ణాటక ఇంకా మహబూబ్ నగర్ సరౌండింగ్ డిస్టిక్ నుంచి మన చర్చ్ దారూర్ చర్చ్కి అందరూ వస్తారు. అది కూడా దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఉంది అక్కడ. దాన్ని మనం గుర్తించి చాలా మంచిగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా మన చర్చ్ గుళ్ళు కానీ మసీద్లు కానీ ఇవన్నీ ఉండడం వల్ల అందరికీ ఐక్యమత్యం అనేది, కుల మత భేదాలు లేకుండా అందరు ఈక్వల్గా ఉండే విధంగా అందరం కృషి చేయాలి. ఎవరి మతం వాళ్ళది, ఎవరి సాంప్రదాయం వాళ్ళది. కాబట్టి అందరినీ రెస్పెక్ట్ చేస్తూ అందరం కుల మత భేదం లేకుండా ఐక్యమత్యంతో అందరం ఉండాలి. ఎందుకంటే ఈ గుళ్ళు, చర్చిలు, మసీద్ల వల్ల ఆ కులంలో ఉన్న వాళ్ళు ఎంత బద్ధ శత్రువులైనా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడికి వచ్చినాం, అందరం చర్చ్ మన మతాలు, ఈ మతం వాళ్ళు వచ్చిండ్రు, మీరు వచ్చిండ్రు, మేము వచ్చిండ్రు, ఇక్కడికి రాగానే అందరం ఐక్యమత్యంతో కలుసుకుంటాం. ఎంత బద్ధ శత్రువులైనా కూడా ఐక్యమత్యంతో కలుసుకొని మాట్లాడతారు. కాబట్టి ఇట్లాంటి అకేషన్స్ ప్రతి ఒక్కరు జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం మనం ఇట్లాంటి అకేషన్స్ని స్మరించుకుంటూ ఐక్యమత్యంతో అందరం ముందుకు నడుస్తూ అభివృద్ధి దశలో అందరం ఉండాలని, ఐకమత్యంతో ఉంటే అభివృద్ధి అనేది సాధ్యం కాదని తెలుస్తూ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటూ మనం అందరం ఐకమత్యంతో ఉంటే అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఫస్ట్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్న స్పీకర్ గారు, ఎమ్మెల్యే గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి అండ్ జెడ్పీ చైర్మన్ అమ్మ సునీతమ్మ గారికి అండ్ సుధాకర్ అన్న గారికి, షరీఫ్ అన్న గారికి, మరి అరుణ్ సార్కి, మిగతా అందరికీ కూడా మా టీం అందరికీ, మరి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ, మరియు పాస్టర్స్ అందరికీ, అందరు కూడా హ్యాపీ క్రిస్మస్. ఫస్ట్ చాలా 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 హ్యాపీగా ఉంది ఇవాళ. ఎందుకంటే 2023 డిసెంబర్ క్రిస్మస్ అనేది చాలా మంచిగా అంటే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ ఒక మంచి మనిషిని మనకి ఎమ్మెల్యేగా పంపించిండ్రు. సో అందరి తరఫున అన్న మీకు హార్టీ కంగ్రాచులేషన్స్, మీ అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరందరూ కూడా ఆశీర్వదించి అన్నని ఎమ్మెల్యేగా నిలబెట్టిండ్రు. సో అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఫస్ట్. యా, అంటే అన్న గురించి చెప్పాలంటే చాలా మంచి మనిషి. ఇందాక చెప్పింది కదా, మీ అందరికీ కూడా అండగా ఉంటారు ఒకటే ఒక మాటలో చెప్పిండ్రు అన్న. సో అన్న ఆధ్వర్యంలో మనమందరం పనిచేసి వికారాబాద్ని ఒక మంచి, వికారాబాద్ జిల్లాలోనే ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్తారు అన్న అని చెప్పేసి నాకు ఫుల్ హోప్ ఉంది. ఇంకా జీసస్ క్రైస్ట్ గురించి అంటే ఆయన చరిత్ర చూస్తే నాకేమనిపిస్తుంది అంటే శాంతి, ప్రేమ, త్యాగం ఇలాంటివన్నీ క్రైస్ట్ ప్రభువుని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే మొన్న కూడా మనం చేస్తున్నప్పుడు చెప్పినా నేను, శిలువ వేస్తుంటే కూడా దేవుడా అందరిని రక్షించు, వాళ్ళు తెలియక చేస్తున్నారు, సో రక్షించు అని చెప్పి మాత్రమే కోరుకున్నారు. అంటే నన్ను రక్షించు, నన్ను కాపాడు ఎప్పుడు కూడా జీసస్ కోరుకోలే. అంటే వేరే వాళ్ళ కోసమే, అంటే మనందరి కోసమే లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేసిండ్రు. కాబట్టి తన జీవితం నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకోవడమే కాకుండా కూడా ఆచరించి చూపించాలి. సో అందరికీ కూడా మళ్ళీ ఒకసారి అందరికీ merry Christmas. Thank you so much.
I wish you very very happy Christmas. మరి నేటి క్రిస్మస్ పండుగకు మెథడిస్ట్ చర్చిలోకి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర సభాపతి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, అదేవిధంగా 3 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా, హ్యాట్రిక్ చైర్మన్గా మన మధ్యలోకి వచ్చినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ చిగుళ్ళపల్లి మంజుల రమేష్ గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు ముక్తహార్ షరీఫ్ గారికి, మరి నా స్నేహితులు రాజ్ కుమార్ చిన్న గారికి, దేవి గారికి, ఆసిఫ్ గారికి, అరుణ్ కుమార్ సార్ గారికి, మరి ముందుకు వచ్చినటువంటి ముందు కూర్చున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, మన అన్న గడ్డం ప్రసాద్ కుమార్ గారు 2 సార్లు ఓడిపోయినప్పటికీ కూడా మన వికారాబాద్ నియోజకవర్గ ప్రజల గురించి, వికారాబాద్ పట్టణ ప్రజల గురించి అనుక్షణం ఆలోచిస్తూ మన మధ్యలోనే తిరుగుతూ మరి ఏ విధంగా వికారాబాద్ పట్టణాన్ని డెవలప్ చేయాలి, వికారాబాద్ నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మరి క్రైస్తవ సోదరులను ఏ విధంగా ఆదుకోవాలి, మరి చర్చును ఏ విధంగా డెవలప్ చేయాలని చెప్పి ఎప్పుడు ఆలోచించేవాడు. మరి మా మంజులమ్మ చెప్పినట్లుగా ఆ జీసస్ గారు మనకు ఆశీర్వదించి మరి ఈసారి మళ్ళీ భారీ మెజార్టీతో ప్రసాదాన్ని గెలిపించుకోవడం జరిగింది. మరి దాంట్లో ముఖ్యంగా మరి ఇక్కడ కూర్చున్నటువంటి క్రైస్తవ సోదర సోదరి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వారి సహకారం కూడా మనకున్నది. congresspartyకి వాళ్ళు పెద్ద ఎత్తున సపోర్ట్ చేసినారు. మరి నాకైతే చాలామంది కూడా ఫోన్లు చేసి మరి చెప్పడం జరిగింది, అన్న ఈసారి తప్పకుండా congresspartyకి సపోర్ట్ చేస్తున్నాం, ప్రసాద్ కుమార్ గారికి సపోర్ట్ చేస్తాం, మరి మున్ముందు తప్పకుండా కూడా మీ సహకారం కూడా మాకు ఉండాలి, మా చర్చకు ఉండాలని చెప్పి కూడా మరి చాలామంది ఎలక్షన్స్ కంటే ముందే నాకు చెప్పినటువంటి సందర్భం. మరి అట్లాంటి సందర్భంలో నేను కూడా వెంటనే స్పందించి అన్న తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి, మరి నేను మీకు అందరికీ కూడా ఎల్లవేళలా మీకు అండగా ఉంటా, మరి దాంతోపాటు ప్రసాద్ కుమార్ గారిని కూడా మీకు అండగా ఉండే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. మన ప్రసాద్ కూడా చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు. మరి 2 సార్లు ఓడిపోయిండు. మరి దాంతోపాటు ఆయన భార్యను కూడా కోల్పోయినప్పటికీ కూడా మరి ఆయన కుటుంబానికి కూడా దూరంగా ఉంటూ మరి మనందరి కోసం, మన ప్రజల కోసం, మన వికారాబాద్ పట్టణం కోసం, వికారాబాద్ నియోజకవర్గం కోసం మరి పెద్ద ఎత్తున ఆయన ఎప్పుడైనా కూడా స్పందిస్తూ ఉంటాడు. మరి వెంటనే ఎప్పుడైనా కూడా నైట్ ఫోన్ చేసినా, పగలు ఫోన్ చేసినా, ఎప్పుడైనా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయని పరిస్థితుల్లో ఉంటే కూడా ఆ మిస్డ్ కాల్ చూసుకొని మళ్ళీ ఫోన్ చేసి మరి వెంటనే స్పందించి తప్పకుండా కూడా మన కోసం ఆయన పాటుపడతాడని చెప్పి నేను చెప్పడం జరిగింది ఎలక్షన్స్ కంటే ముందు కూడా. మరి అదేవిధంగా నా మాటను నమ్మి అదేవిధంగా ప్రసాద్ కుమార్ గారి మీద కూడా మరి ప్రేమతో అభిమానంతో మీరందరూ కూడా చాలా ఎత్తున పెద్ద ఎత్తున మరి ఓట్లేసి మరి ప్రసాద్ కుమార్ గారిని గెలిపించినారు. మరి మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి మీకు అందరూ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను మిత్రులారా. అదేవిధంగా మన గతంలో కూడా ప్రసాద్ కుమార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మరి చర్చ్ గురించి కూడా మరి పెద్ద ఎత్తున ఫండింగ్ కూడా చేయడం జరిగింది. మరి కాంపౌండ్ వాళ్ళకి అంతా కూడా మరి ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి మరొకసారి కూడా నేను మా ప్రసాదాన్ని ఒకటే కోరుకుంటా ఉన్నా, మరి తప్పకుండా ఈ చర్చ్ విషయంలో కూడా మరి తప్పకుండా మీరు పెద్ద ఎత్తున ఒక దృష్టి పెట్టి, ఒక కన్ను పెట్టి మరి ఇంకా కూడా డెవలప్ చేయడానికి మరి తప్పకుండా మీ సహకారం ఉండాలని చెప్పి అన్న చెప్పి మరి మా అన్న ప్రసాదాన్ని కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు కూడా మరి ఎలక్షన్స్ కంటే ముందే మరి మేమందరం కూడా మా దేవి గారు మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ రోజులో చెప్పినాం, తప్పు సార్ పాస్టర్ గారు తప్పకుండా మా అన్న గురించి మీరు ప్రార్థన చేయండి, మీరు సపోర్ట్ చేయండి, మా అన్నని గెలిపించండి, తప్పకుండా ఈ చర్చ కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం, మరి క్రైస్తవ సోదరులందరికీ కూడా తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి చెప్పినప్పుడు మరి ఆ రోజు పాస్టర్ గారు చెప్పినారు, తప్పకుండా అండి, నేను తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తానని చెప్పి మరి ఆ రోజు ప్రార్థన చేసి మరి ప్రసాద్ కుమార్ గారిని కూడా ఆశీర్వదించడం జరిగింది. మరి అందరు కూడా మరి వారు కూడా చెప్పినారు, తప్పకుండా మీరందరూ కూడా congresspartyకి ఓటేయండి, ప్రసాద్ని గెలిపించండి అని చెప్పి వారి ప్రార్థనలో కోరుకోవడం, మరి ఈరోజు ప్రసాద్ని గెలవడం అనేది నాకైతే చాలా సంతోషదాయకం. మరి అదేవిధంగా ఈ సంతోషం అనేది నేను మాటలో చెప్పలేనిది. మరి ఎందుకంటే 10 సంవత్సరాలు ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలు భరించి మీతో ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరితో కూడా మరొకసారి మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున విష్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి క్రైస్తవ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా స్పీకర్గా ఎన్నికైనటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా హ్యాట్రిక్ విజేత మన అమ్మ సునీతమ్మ గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ గారికి, వైస్ చైర్మన్ ముత్తార్ షరీఫ్ గారికి, సుధాకర్ రెడ్డి ఫ్లోర్ లీడర్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను గతంలో కూడా ఇక్కడ వచ్చినప్పుడు మీ అందరు కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడే మేరీనాస్లో చదువుకొని మీ అందరితో కలిసి జీవించిన వ్యక్తి నేను ఇక్కడ. కాబట్టి ఇక్కడ వచ్చినప్పుడు కూడా అప్పటి చిన్ననాటి జ్ఞాపకాలు కూడా అందరు కూడా మాకందరికీ కూడా గుర్తొస్తుంటాయి. ఇక్కడ అందరూ కూడా ఫ్రెండ్సే ఉన్నారు. కాబట్టి ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకునే సందర్భం ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ రోజు వస్తుంది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి ప్రసాద్ కుమార్ గారు నిజంగా ఎప్పుడూ చిరునవ్వుతో చిందించి అందరి మనస్సు, అందరి హృదయాలను దోచుకున్న వ్యక్తి మన ప్రసాద్ కుమార్. నిరంతరం ప్రజల కోసమే తన జీవితాన్ని త్యాగం చేశారు. ఎందుకంటే ఇంతకుముందే సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, ఆయన భార్య చనిపోతే కూడా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ప్రజల సేవని తన ధ్యేయంగా మలుచుకుంటూ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న వ్యక్తి మన ప్రసాద్ కుమార్ గారు. అటువంటి వ్యక్తి మరి మన ముందు ఈరోజు స్పీకర్గా ఉన్నా అంటే మన వికారాబాద్ పట్టణ ప్రజల అదృష్టం అని చెప్పి కూడా భావిస్తున్నాం మీకు. ఎందుకంటే ఈరోజు జిల్లాలో కూడా మన జిల్లాకు ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టయితే అదే సందర్భంలో మన జిల్లా నుంచి ఒక స్పీకర్గా అదే గౌరవప్రదమైన పదవిని మన చేపట్టినటువంటి ప్రసాద్ కుమార్ గారు మన ముందు ఉండడం. మరి ముఖ్యంగా డెవలప్మెంట్ విషయం వస్తే గతంలో ఆయన మంత్రి పదవి ఉన్నప్పుడు ఇక్కడ 700 నుంచి 800 కోట్లతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. అది 100 కోట్లు చేసి 1000 కోట్లు చెప్పుకున్నారు, కానీ 700 కోట్లు చేసి డెవలప్మెంట్ చేసుకోవడంగా మరి ఇక్కడ మన ప్రసాద్ కుమార్ గారికి మరి అటువంటి మంచి వ్యక్తి. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు, సహకారి గారు చెప్పినట్టు ఈ చర్చి విషయంలో కానివ్వండి, క్రైస్తవ సోదర సోదరిమణులకు ముఖ్యంగా మొన్న చాలా కష్టపడి ఆయనను ఆశీర్వదించి ఇక్కడ పాస్టర్స్ కూడా ఉన్నారు. పాస్టర్స్ మీటింగ్ పెడితే కూడా వాళ్ళ స్పందన చూస్తే నిజంగా మన ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి కంటే ప్రసాద్ కుమార్ గారు ఒక మంచి వ్యక్తి, సహృదయమైన వ్యక్తి, ఎప్పుడు చిరునవ్వుతో అందరినీ పలికించే వ్యక్తి కాబట్టి ఆయనకు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా ఏకతాటిపై ఒకటే మాట చెప్పారు, మేము ఈసారి ప్రసాద్ కుమార్ గారిని గెలిపించుకుంటాం అని చెప్పి ఆశీర్వదించారు. కాబట్టి మరి ఒకసారి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదర సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ సునీతమ్మ మరి వారు కూడా ఇక్కడ కంపౌండ్ వాళ్ళకు గతంలో 30 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడుగా ఎవరు పోతే ఏ పార్టీ నుంచి పోతే కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయం అందించే ఒక మంచి వ్యక్తి ఉంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళిద్దరు మన ముందు ఉండడం ఈరోజు మనకు సంతోషం అనేది తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you and all. Thank you.
అదే రీతిగా మా క్రిస్టియన్ కమ్యూనిటీ మర్చిపోకుండా మీ దృష్టిలో మీరు ఉంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాం. ఇటు సమయంలో చివరిగా అందరము లేచి నిల్చొని
వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. 2023వ సంవత్సరంలో సెంట్ మెదడిస్ట్ సెంట్రల్ చర్చ్ వికారాబాద్ జిల్లాలో ఈ క్రిస్మస్ యొక్క ఆరాధనలో నీ సన్నిధి నుంచి నడిపించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దివి నుంచి భూమి వరకు దిగి వచ్చిన నరవతారిగా ఈ లోకంలో యేసు క్రీస్తుగా జన్మించినందుకు ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఆరాధనలో పాల్పొందులు పొందినటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని నువ్వు దీవించి ఆశీర్వదించి పంపమని ప్రార్థిస్తున్నాను. రాజుల కొరకు, అధికారుల కొరకును, ప్రభుత్వముల విజ్ఞాపనలు యాచనలు సమర్పించుట మంచిదని వాక్యంలో సెలవిచ్చావు. మా ప్రభుత్వం యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క నాయన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని, వారి పరిపాలనను, వారి కుటుంబమును నీ కరుణ పీఠం మీద ఎత్తిపట్టి ప్రార్థన చేస్తుండగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మా తెలంగాణ రాష్ట్రం యొక్క అసెంబ్లీ హానరబుల్ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాదయ్య గారిని మా మధ్యలో నడిపించి నాయన వికారాబాద్ సెంటినరీ సెంట్రల్ చర్చ్ యొక్క ఆరాధనలో బాలయేసును ఆరాధించడానికి నువ్వు నడిపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారిని అసెంబ్లీ స్పీకర్ గా బాధ్యతలను రాష్ట్రం అంతా కూడా ప్రభువా నాయన పరలోక జ్ఞాన వివేచన చేత మా యొక్క అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి నాయన గడ్డం ప్రసాదయ్య గారి పైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీ దీవెనలు, నీ ఆశీర్వాదాల చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాం. తనను తన కుటుంబాన్ని నాయన ఆశీర్వదించి ఈ యొక్క వికారాబాద్ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉండగా, నాయన రాష్ట్రం అంతా అసెంబ్లీ స్పీకర్గా పనిచేస్తూ ఉండగా నీ పరలోక జ్ఞానము, ఆయు ఆరోగ్యములను, సకల దీవెనలు, సకల ఐశ్వర్యములు ఆ బాలయేసుని యేసు క్రీస్తు యొక్క నాయన హస్తంలో కవలిలో కాచి కాపాడి దీవించి ఆశీర్వదించి పంపమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో మా ప్రభు మిసెస్ సునీత మహేందర్ రెడ్డి గారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఇదిగో ఈ యొక్క జిల్లాలో, ఈ రాష్ట్రంలో వారు ప్రయాణిస్తుండగా నాయన మంచి ఆయురారోగ్యములు, దీవెనలు, సకల దీవెనలు, సకల ఐశ్వర్యముల చేత దీవించి తన కుటుంబమును, తన యొక్క పనిని ఆశీర్వదించి పంపమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో లోకల్లో ఉన్నటువంటి మిసెస్ మా ప్రభు మంజుల రమేష్ గారిని కూడా తనను, తన కుటుంబమును, తన పనిని నీ జ్ఞాన వివేచన చేత ఆయు ఆరోగ్యముల చేత తీర్చిదిద్దుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ రీతిగా ప్రభుత్వ అధికారులను నాయన మా జిల్లా పరంగా, రాష్ట్ర పరంగా, లోకల్ పరంగా ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను మేము ప్రార్థన చేస్తుండగా యేసు ప్రభువా వారిని దీవించి ఆశీర్వదించి పంపమని ప్రార్థిస్తున్నాం. మా pastor committee members, secretary committee members, నాయన ప్రతి ఆర్గనైజేషన్, గాయక బృందము, సంఘంలో ఆరాధిస్తున్నటువంటి లేటి, క్లర్జీ, స్త్రీ పురుషులను, చిన్నపిల్లలను, వృద్ధులను, యవనస్తులను, ప్రతి ఒక్కరి పైన ఈ యొక్క ఆరాధనలో పాల్పొందుతున్న ఆయా ప్రాంతాలలో, ఆయా స్థలాలలో, ఆయా గ్రామాలలో వచ్చినటువంటి ప్రతి బిడ్డ పైన ఆకాశములను విప్పి పట్టజాలనటువంటి దీవెనలు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నాడు. ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు, దానికి ఇదే మీ కానవాలు. ఇదిగో సర్వోన్నతమైనటువంటి స్థలములలో నీకు మహిమయు, భూమి మీద నీకు ఇష్టమైనటువంటి నీ బిడ్డలకు శాంతి సమాధానములు ఆకాశములను నింపి పట్టజాలనటువంటి దీవెనల ఆశీర్వాదాలు ఈ సార్వత్రిక సంఘంలో నాయన మాకు ఆరాధిస్తున్నటువంటి ప్రతి బిడ్డ పైన నీ దీవెనలు నీ ఆశీర్వాదాల చేత నింపి పంపించమని ప్రత్యేకంగా మా యొక్క ఆనరబుల్ నాయన స్పీకర్ గారి పైన నీ దీవెనలు, సంఘమంతటి పైన నీ దీవెనల చేత నింపి పంపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. మమ్ము శోధనలోకి తేక కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు స్వామి, ఆమేన్. ఇప్పుడు మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సంగతి కాంతి కాపుదల ఈ యొక్క క్రిస్మస్ యొక్క ఆరాధనలో పాలు పంపులు పొందినటువంటి ఆనరబుల్ స్పీకర్ గారికి, కూడినటువంటి సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడై నడిపించును గాక. ఆమేన్. కమిటీ మెంబర్స్ను ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. సెక్రటరీ మిస్టర్ రాజన్న ముందుకు రావాల్సిందిగా మనవి. మొదలు ఉండడము మనకు చాలా సంతోషకరము. కాబట్టి వారిని మనము ఈ యొక్క షాల్తోను గార్లాండ్తోను మన సంఘ పరంగా వారిని జస్ట్ స్పీకర్ చేతిట్లో పట్టుకోవాలని మనం చేస్తాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క క్రిస్మస్ యొక్క కేక్ కట్ చేస్తూ ఉన్నాం. ఆమేన్. దయచేసి అందరం చప్పట్లు కొడదాం.